అంటే కంపారిటివ్‌లీ అంటే ఆడవాళ్ళలో చూస్తే ఎక్కువ ఉంటుందా బీపీ? మగవాళ్ళలో చూస్తే ఎక్కువ ఉంటుందా? ఎవరికి ఎక్కువ ఉంటుంది?
లేడీస్లోనే ఎక్కువ ఉంటుందండి ఇవాళ రేపు.
ఓకే.
అంటే జెంట్స్కి ఏంటంటే ఈ Diabetes, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరిలో బీపీ కంపల్సరీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ జనరల్గా లేడీస్కి ఏమవుతుందంటే ఈ పీరియడ్స్ ఏవైతే
హ్మ్. ఓకే.
ఉంటాయో ఆ టైంలోనే బీపీ ఫ్లక్చుయేట్ అవుతుంది. ఆ టైంలో మెనోపాజ్ సిచ్యువేషన్, నార్మల్గా ఈవెన్ ప్రెగ్నెన్సీ అప్పుడు, చైల్డ్ బర్త్ అప్పుడు అప్పుడు కూడా బీపీ ఫ్లక్చుయేట్ అవుతుంది లేడీస్లోనే.
అంటే మోనోపాజ్ సిట్యుయేషన్‌కి వచ్చేటప్పుడు ఓకే. హ్మ్. హ్మ్. బట్ కానీ ఆ టైంలో వచ్చిన బీపీ అనేది కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా జనరల్‌గా.
కంట్రోల్ అవుతుంది న్యాచురల్గా మన ఎక్సర్సైజ్ అంతా కరెక్ట్గా ఉంటే.
హ్మ్.
బట్ ఏంటంటే ఆ టైంలో వచ్చిన ఫ్యాట్ కానీ లేకపోతే ఆ టైంలో వచ్చిన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉందో అది కంట్రోల్ అవ్వట్లేదు చాలామందికి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొక మేజర్ ఫ్యాక్టర్ ఏంటంటే ఈ కాంట్రసెప్టివ్స్ ఏదైతే వాడతారో దానివల్ల బీపీ చాలా ఇంప్రీ ఇంక్రీజ్ అవుతుంది లేడీస్లో.
పిల్స్ వాడు. ఓకే.
One of the major factors అది కూడా.
హ్మ్.
ఈ కాంట్రసెప్టివ్ పిల్స్ వల్ల బ్లడ్ ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే యూజువల్గా ఇంట్లో సెడెంటరీ లైఫ్ స్టైల్ కొంచెం అలవాటు అయింది లేడీస్కి.
హ్మ్.
ఎక్కువ కింద కూర్చొని లెగవడం కానీ ఎక్సర్సైజ్ కానీ ఏమి ఉండట్లేదు.
హ్మ్.
జస్ట్ ఇంట్లో పని చేసుకుంటున్నారు, వంట చేసిన నుంచొనే చేసుకుంటారు, తర్వాత రిలాక్స్ అవ్వడానికి కుర్చీల్లో కూర్చొని టీవీ చూస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఒక regular activity,
హ్మ్.
full body exercise ఉండట్లేదు, కార్డియాక్ ఎక్సర్సైజ్ కానీ.
హ్మ్. హ్మ్.
అందువల్ల లేడీస్లోనే ఎక్కువ వస్తుంది.
హ్మ్.
మీకు one of the major indicator ఏంటంటే వేరికోజ్ వెయిన్స్.
హ్మ్.
మనకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుందంటే హార్ట్ కెపాసిటీ సరిపోవట్లేదు.
హ్మ్.
అది సరిపోవట్లేదు కాబట్టి వేరికోజ్ వెయిన్స్ వస్తాయి.
ఓకే.
సో వేరికోజ్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి నైంటీ పర్సెంట్ హై బీపీ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అదొక ఇండికేటర్ లేడీస్లో.
హ్మ్.